న్యూస్ 81కు స్వాగతం. ఘనంగా వినాయక చవితి సంబరాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల ఎల్జీ గార్డెన్స్ కళ్యాణ మండపంలో గణేష్ రెసిడెన్షియల్ సంక్షేమ మండలి వారు గణేష్ నగర్లోని అన్ని కుటుంబాల వారు ఏకమై గత 12 ఏండ్లుగా ఒకే ఒక గణపతి విగ్రహాన్ని స్థాపించి పూజలు చేస్తున్నారు. అర్చకులు సురేష్ శర్మ కార్యక్రమ క్రతువు నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున ఈ కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. ఈ సంవత్సరం కూడా ఎప్పటిలాగే ఎల్జీ గార్డెన్స్లో గణేశుని స్థాపించి ఈరోజు మూడవ దినం కుంకుమ పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో గణేష్ నగర్ సంక్షేమ మండలి గౌరవ అధ్యక్షులు చెన్నమనేని సంతోష్రావు, అధ్యక్షుడు ఎల్లాల రాజేశ్వరరెడ్డి, ఉపాధ్యక్షుడు కొక్కుల రమేష్, ప్రధాన కార్యదర్శి కముటాల రవీందర్, ముదుగంటి సంతోష్ రెడ్డి, మీడితోటి సంతోష్, భజన పరులు, గణేష్ నగర్ వాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పశూనాగుం రూపమన్నస్య మయి శ్రీశ్రేయదాం యశః. కర్దమేన ప్రజా భూతా వై సంభవ కర్దమా శ్రియం వాసే మే గృహే మాతరం పద్మమాలినీం. ఆపస్సృజంతు స్నిగ్ధాన్ చిక్లీతమ సమే గృహే. శ్రియః పంచదశర్చం చ శ్రీకామస్తదతం జపేత్. శుద్ధోదకం శుద్ధాచమనీయం సమర్పయామి. ఒక రెండు అక్షింతలు తీసుకోండి. అమ్మవారి పాదయామి. వస్త్రం వేదమ వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్ర ఉపవస్త్రార్థే కార్పాసక వస్త్రం యువా సువాదావరిరాగాత్ సౌశ్రేయాన్ భవాతి జాయమానః తం ధీరా సంకవయంతి స్వాధీయో మనసా దేవయంతః. గౌర్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఉంగరం వేలుతోటి గంధం బొట్టు పెట్టుండి. గౌరమ్మకు వస్త్రం వేసిన తర్వాత గంధాం ధారయామి. శ్రీకంఠం చందనం దివ్యం మనోహరం విలేపనం సురశ్రేష్టం చందనం ప్రతిగృహ్యతాం. గౌర్యై నమః. గంధాన్ ధారయామి. గంధస్యోపరి పసుపు కుంకుమ వేసుకోండి. మూడు వేలకు వచ్చింది. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. యా కుంకుయాసినేర్వాసీయా రాకాయా సరస్వ పువ్వు, తెల్ల పువ్వు ఏదైనా పర్వాలేదు, అమ్మవారి దగ్గర ముందర ఉంచండి. అష్టోత్తరంకు ముందు ఒక రెండు సార్లు పసుపు వేసి తర్వాత అమ్మ కుంకుమ వేయండి, నేను చెప్తాను. ఒక పుష్పం అమ్మవారి దగ్గర ముందర. అందరూ కూడా పసుపు తీసుకొని రెండు మార్లు పసుపు వేసి తర్వాత గౌరమ్మ మీద కుంకుమార్చన చేస్తుండండి. మనసులో నేను అనేది ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం హిరణ్మయై నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావర్త్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై.
ఉపవాసం ఉండాలి. గ్రహణం అంటే ఏంటంటే చంద్రుడు రాహు మధ్యలో ఇద్దరికి మీ అందరూ తెలిసిందే, భూమి మధ్యలోకి ఆ వచ్చి రాహు గ్రహణం చంద్రగ్రహణం పడతారు కాబట్టి ఒక 12 గంటలు, 8 గంటలు, 9 గంటలు ఏం తినకుండా ఉండాలి. ఆరోగ్యమైన వాళ్ళు, ఆరోగ్యం కొంచెం దగ్గర ఉన్న వాళ్ళు, గోళీల వాళ్ళు 6 గంటలు, 4 గంటలమ్మా అలా చూసుకొని వచ్చే పౌర్ణమి నాడు గ్రహణం ఉన్నది ఇప్పుడు వచ్చేది అనుకుంటున్నా. ఓకే, ధూపం దీపం నైవేద్యం ఉద్ధరి నీళ్ళు తీసుకోండి చెంచాలో.
चंद्रमा ध्यावत नारद ऋषि गाता। ओम जय लक्ष्मी माता। दुर्गा रूप निरंजनी सुख संपत्ति दाता, मैया सुख संपत्ति दाता। जो कोई तुम पाताल निवासिनी, तुम ही प्रकाशिनी, भवनिधि की त्राता। ओम जय लक्ष्मी माता। जिस घर में तुम रहते सब सद्गुण मैया सब सद्गुण आता, सब संभव हो जाता, मन नहीं घबराता। ओम जय लक्ष्मी माता। तुम बिन यज्ञ न होवे, वस्त्र न हो पाता। लक्ष्मी माता ओम जय लक्ष्मी माता।
కర్పూరం నీళ్ళు వెలిగించుకోండి అమ్మ. ఆరతి తీసుకోండి, నమస్కారం చేసుకోండి. మంగళారతికి నమస్కారం చేసుకోండి. మీ పంచపాత్ర గ్లాసులో కలశం చెంబులో ఉన్న నీళ్ళ చుక్క వేసుకోండి. హారం తీసుకున్నారు, చేతి ఎంగిలేదు, చేతి కలుపుకోండి చిన్నగా. హైందవ ధర్మంలో మనం స్నానం చేస్తేనే శుద్ధి అయినట్టు. మనం ఫారిన్ వాళ్ళం కదా, బట్టలు పట్టుకుంటే కానీ
కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమగృహే ఆవిష్టితస్య కామ ప్రియేర్విశ్వే దేవా సభాసదైతి మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మీద వెనక జరగండి, కొంచెం జరిగి 3 ప్రదక్షిణలు మీ కుడి చేతి వైపు నుంచి 3 ప్రదక్షిణలు చేసుకోండి. చేతనైన వాళ్ళు చేయండి, ఏమైనా చేయి దింపండి. యాని కాంచ పాపాని జన్మాంతర కృతాని చ తాని పాపోహం పాపకర్మాణాం పాపాత్మాం పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారణం తదస్తు మే అనయా ధ్యానావాహనాది పంచోపచార పూజనేన గౌరీ దేవతాభ్యవ్యదాన్ నమః. నీళ్ళు వేసుకుని వదలండి. త్యక్షోదకం విసృజే.
ఒక లైన్లో ఉండి హాయ్ మా చెల్లెకైతే నువ్వు ఎక్కడ? అందుకే బాగా లాంగ్ పెట్టుకోవాలి. లాంగ్ అంటే పిల్లలకి ఎప్పుడైతే పోలే కదా.
భాద్రపద మాస శుక్లపక్ష వినాయక నవరాత్రి ఉత్సవాల భాగంగా లక్ష్మీ గణపతి గార్డెన్స్లో పార్థివ గణపతి సహిత మాతలచే కుంకుమార్చన విశేషంగా చేయబడింది. అందులో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైన
పసుపుతోటి అమ్మవారు అందరూ గౌరమ్మను తయారు చేసి ఆ గౌరమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి కుంకుమార్చన అమ్మవారి పసుపుతో గౌరమ్మను తయారు చేసి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగణాత్మక రూపేణ జగజ్జననీయ మహామాతకు నమః. లక్ష్మీమాతకు గౌరీమాతకు ఆవాహన ఆసనాది పూజలు పంచోపచార పూజలు చేసి తర్వాత అష్టోత్తరాలతోటి శ్రీ సూక్త అభిషేకంతో అమ్మవారు చాలా చక్కగా శ్రీ సూక్త అభిషేకం కూడా చేశారు. తర్వాత 108 అష్టోత్తర నామాలతో కుంకుమార్చన చేయబడింది. అందరి ఇళ్లలో ఎవరికైనా కూడా ధనం మూలం సంపాదించిన దాంట్లో అందరికీ కూడా లాభకరంగా శ్రేయస్కరంగా ఉపయోగకరంగా ఉండే ఆ లక్ష్మీదేవిని అందరూ కూడా విశేషంగా పూజించి కుంకుమార్చనలు పూజిస్తారు. అదే భాగంగా లక్ష్మీ గణపతి గార్డెన్స్లో ఈరోజు విశేషంగా కుంకుమార్చన జరిగాయి. అందరి మాతలచే అమ్మవారికి ఆవాహన ఆరాధన ఆది పంచోపచార పూజలు జరిగినాయి. అందరి ఇళ్లలో కూడా సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ వసంతమమ సర్వదా. అందరింట్లో కూడా ధాన్యలక్ష్మి విద్యాలక్ష్మి అన్ని తీర్లు కూడా అమ్మవారి కృపాకటాక్షాలు ఉండాలని కుంకుమార్చన చేయబడింది. హరి ఓం తత్సత్.
సంక్షేమ మండలి కుటుంబ సభ్యులందరికీ గణేష్ నవరాత్రుల స్వాగతం. మండలి సభ్యులందరికీ పేరు పేరున గణేష్ నవరాత్రుల ఉత్సవాల శుభాకాంక్షలు. స్వాగతం, స్వాగతం. గణేష్ నగర్ సంక్షేమ మండలి 2013లో స్టార్ట్ అయ్యి 12 సంవత్సరాలు పూర్తయినవి. మా కుటుంబ సభ్యుల సంఖ్య 140 తీరింది. మేము అందరం కలిసి, కుటుంబ సభ్యులందరం కలిసి ప్రతి పండుగలు, ఈ వినాయక నవరాత్రులు కానీ, దసరా ఉత్సవాలు కానీ, ఈ ఉగాది ఉత్సవాలు కానీ, హోలీ సంబరాలు కానీ అందరం కలిసి నిర్విఘ్నంగా సంతోషంగా ప్రతి పండుగను జరుపుకుంటున్నాము. దీనికి సహకరించిన కుటుంబ సభ్యులందరికీ మా కమిటీ తరఫున ధన్యవాదాలు.
కూడా మా అధ్యక్షుడు, సెక్రటరీ, బాడీ, నారాయణ సభ్యుల సహకారంతో చాలా బాగా జరుపుకుంటున్నాము. అందరూ ఆ దేవుని దయ వల్ల బాగుండాలని కోరుకుంటున్నాం.
జై శ్రీమన్నారాయణ. స్థానిక జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్లోని గణేష్ నగర్ రెసిడెన్షియల్ సంక్షేమ మండలి వారు గత 12 సంవత్సరాలుగా ప్రతి పండుగ కాలనీ వాసులందరూ కలిసి ఈ ఎల్జీ గార్డెన్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. గణేష్ మంటపం కూడా ప్రతి సంవత్సరం ఎల్జీ గార్డెన్లో కాలనీ వాసులందరూ కలిసి ఒకే ఒక గణపతి మండపాన్ని స్థాపించి పూజలు చేయడం జరుగుతుంది. నిజంగా ఇలాంటి సంఘటనలు చాలా అరుదు. ఒక్కొక్క వాడకు 10, 12 ఇట్లా మండపాలు నిర్వహించుకోవడం జరుగుతుంది.
కానీ జగిత్యాల పట్టణంలో ఏకైక సంస్థ గణేష్ సంక్షేమ మండలి వారు ఒకే ఒక గణపతిని స్థాపించి పూజించుకోవడం జరుగుతుంది. నిజంగా ఇది చాలా అభినందనీయం. ఎందుకంటే ఒకే ఒక్కటి ఊరికి ఒకటే పెట్టుకున్నట్టుగా కాలనీ వాసులందరూ ఒకే ఒక గణపతిని స్థాపించడం అభినందనీయం. నిజంగా ఇది అందరూ చెప్పాలని కూడా ఇంత చక్కటి కార్యక్రమాలను గత 12 సంవత్సరాలుగా కాలనీ వాసులందరూ నిర్వహించుకోవడం చాలా శుభావహం. ఇది నిజంగా ప్రతి ఒక్కరూ దీన్ని ఆదర్శంగా తీసుకొని ఇలాగే వాడకు ఒకటే గణపతి పెట్టుకునే విధంగా అందరి లోపల అవగాహన రావాలని కోరుతున్నాం. ఇంత చక్కని అవకాశాన్ని కాలనీ వాసులందరూ కల్పించడం చాలా ఆనందదాయకం. ఇంత చక్కని అవకాశాన్ని ఇందులో నాకు కూడా భాగస్వామ్యం కల్పించడం నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you all of you.
మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు, విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు. ఎంత సుదినమో గణేశ.